ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత ఆత్మ సంయమ యోగము. అందుకే చెబుతూ అధికమైనటువంటి ఆహారం భుజించే వారికి ధ్యానం కుదరదు అని కదా చెప్పబడింది. మితాహారాన్ని సేవించినటువంటి వారికి మాత్రమే ధ్యానము చక్కగా జరుగుతుంది. ఆహారము అనేటువంటిది పరమార్థ సాధనల యందు గొప్ప విషయమేమీ కాదు అని తలసి కొందరు దానిని వదిలివేస్తారు. కానీ పరమాత్మ అయితే దానికి అమితమైన ప్రాధాన్యాన్ని ఇచ్చి దాని విషయంలో కడు జాగ్రత్తగా ఉండాలి అని నొక్కి నొక్కి చెప్పారు. ఒక చిన్న శీల సరిగా లేకపోతే గొప్ప యంత్రాలు కూడా ఎలా ఆగిపోతాయో ఆహారం యొక్క స్థితి కూడా అంతే. అది గనక చక్కగా లేకపోతే మోక్ష సాధన అనేటువంటిది కుదరనే కుదరదు. జీవితం అంతా కూడా ఆహారము, నిద్ర అనే ఇరువురు దొంగలు జీవితాన్ని అపహరించి వేస్తూ ఉన్నారు. అదే వివేకం లేనటువంటి వారికి దాదాపు కాలమంతా కూడా ఆ ఆహారము తినడం, నిద్రపోవడం, దానిని సంపాదించుకోవడం కోసం మరి నిద్రపోవడం అనేటువంటి ఈ రెండు విషయాలలోనే గడిచిపోతూ ఉన్నది. అంటే అమూల్యమైన ఈ మానవ జీవితాన్ని బంధ విముక్తం చేసుకోవడం కోసం ప్రయత్నించవలసినటువంటి ఈ ఉత్తమ జీవితాన్ని ఆ ప్రకారంగా ఆహారము, నిద్రలయందే వ్యర్థంగా చేయడం సరి అయిన పని కాదు కదా. ఆహారం ఉండవలసిందే, అలాగే నిద్ర కూడా ఉండవలసిందే, అవసరమైనది. అయితే ఎంతవరకు జీవిత నిర్వహణకు, పరమాత్మ చింతనకు అవి ఎంత అవసరమో అంత మాత్రం ఉంటే సరిపోతుంది కదా. అంతకు అధికంగా కానీ లేదు అల్పంగా కానీ ఉన్నట్లయితే భగవత్ చింతన అనేటువంటిది సరిగా జరగగలుగుతుందా? జరగనేరదు అనే చెబుతూ అధికమైనటువంటి భోజనము చేత శరీరం బొరివెక్కిపోతుంది, దానితో మత్తెక్కిపోతుంది. దాని వలన ధ్యానమందు కూర్చోవడానికి సాధ్యపడదు. ఒకవేళ శరీరము, శిరస్సు, కంఠము తిన్నగా ఉండేటట్లుగా చేయాలి అని కూర్చున్నా కూడా ఆ తిన్నగా ఉంచడం అనేది సాధ్యపడదు. ఒకవేళ బలవంతంగా కూర్చున్నా కూడా నిద్ర ఆవహిస్తుంది. ఒకవేళ నిద్ర రాకపోయినా సరే కడుపు బరువుగా ఉండడం చేత ఎల్లప్పుడూ దేహమునందే భావన కలుగుతూ ఉంటుంది. అలాగా ధ్యానమందు దేహాన్ని దాటి ఇంద్రియాలను, ఇంద్రియాలను దాటి మనస్సును, మనసును కూడా దాటి ఆవలి ఉన్నటువంటి బుద్ధికి ఆవల ఉన్న ఆత్మ వద్దకు పోవాలి అంటే అప్పుడు దేహస్ఫురణమే, అంటే దేహము దగ్గరనే నిలిచిపోతారు కదా. ఏది అదనంగా తిన్నప్పుడు. ఆ ప్రకారంగా అధికమైన ఆహారము ధ్యానానికి ఆటంకమై నిలుస్తూ ఉన్నది. అందుచేత మితాహారాన్ని సేవించాలి. అలాగే ఏమీ ఆహారం తిననటువంటి వారికి కూడా ధ్యానం కుదరదు. ఎలాగంటే ఆహారం వలననే శరీరము మనసు ఏర్పడుతూ ఉన్నవి. ఆ శరీరము సక్రమంగా ఉంటేనే అది మనసు అనేది ఏర్పడుతుంది. ఆహారం లేకపోతే శరీరం క్షీణించిపోతుంది, మనసు కూడా ఇక ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆహారం భుజింపనటువంటి వారికి ఏమాత్రము కూడా ధ్యానం కుదరదు. ఎందుకంటే ఆహారం లేకపోతే శరీరము మనసు కూడా అవి క్షీణించిపోవడం చేత శరీరానికి కూర్చోవడానికి కానీ మనసుకు ధ్యానించడానికి కానీ శక్తి ఉండదు కదా. కాబట్టి ఆ ధ్యానము చేసేటువంటి అభ్యాసకుడైనటువంటి యోగము చేయబోయేటువంటి సాధకునకు ఈ శుష్కోపవాసాదులు తరచూ కూడా అంటే ఉపవాసం చేయవచ్చు. మరి ఈ శుష్కోపవాసాలు అనేటువంటిది ఇక ఎల్లప్పుడూ అప్పుడప్పుడు చేయిచూ ఉండకూడదు. ఎప్పుడైనా సరే ఆరోగ్యం కోసమైనట్లయితే 15 రోజులకు ఒకసారి, అంటే ఏకాదశి మొదలైనటువంటి ఒక పుణ్యమైన తిథులయందు ఉపవాసం చేసుకోవచ్చు. ఈ విధంగానే అధికమైన ఆహారాన్ని, ఏ ఆహారము లేకుండా ఉండడాన్ని, ఈ రెండింటినీ వదిలివేయాలి. మితాహారి అయి ధ్యాన యోగాన్ని అనుసరించేటువంటి వారు నిజంగా విజయాన్ని చేపడతారు. అలాగే ఈ నిద్రా విషయమును కూడా కడు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అంటే కడు జాగరూకులై ఎందుకు ప్రవర్తించాలి అంటే అధికమైన నిద్రను, నిద్ర లేకపోవడాన్ని రెంటినీ వదిలివేయాలి. మితమైన నిద్ర కలిగి ఉండాలి.
అప్పుడు అలా ఉన్నప్పుడు మాత్రమే యోగము అనేది చక్కగా కొనసాగుతుంది. శరీర నిర్మాణముని అనుసరించి ఉపాధికి ఒకంతమైనటువంటి విశ్రాంతి ప్రతి దినము కూడా అవసరమే కదా. అది లేకపోతే లేక మితము తప్పిపోయినా కూడా రెండు ప్రమాదానికి కారణాలే అవుతాయి. కాబట్టి సాధన చేసేటువంటి వాడు ఆహారము తినుటయందు నిద్రను పొందుటయందు కూడా ఈ ఆహార నిద్రల రెండింటి పట్ల కూడా ఒక మితత్వాన్ని అనుసరించాలి. ఈ మితంగా ఉండేటువంటి పద్ధతిని అనుసరిస్తూ ఆధ్యాత్మిక సాధనల యందు వాడు అభివృద్ధిని సలుపుకోవాలి అని కదా పరమాత్మ తెలియజేస్తూ ఉన్నారు అని చెబుతూ, ధ్యానయోగి ధ్యానాన్ని అనుసరించేటువంటి వాడు ఆహారము నిద్రల పట్ల ఎలా ఉండాలి అని చెప్పారు అంటే వాటిని మితముగా సేవించాలి. అధికమైనటువంటి ఆహారము కానీ, ఆహారము యొక్క అస్సలు తీసుకోకపోవడం కానీ, ఎక్కువగా నిద్రపోవడం కానీ, లేదా నిద్ర అస్సలు పోకుండా ఉండడం కానీ ఇవన్నీ వదిలివేసి మితమైన ఆహారం తీసుకుంటూ మితమైనటువంటి నిద్రలను ఆశ్రయించాలి అనే విషయాన్ని మళ్ళీ కూడా తెలియజేస్తూ, యుక్తాహార విహారస్య యుక్తచేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః. మితమైన ఆహారము శరీరానికి ఎంత అవసరమో అంత ఆహారము, అటువంటి నడత అంటే విహారము కూడా కలిగినటువంటి వాడు, కర్మలయందు మితమైన ప్రవర్తన కలిగిన వాడు, ఆ యొక్క శరీరాన్ని ఆసరా చేసుకొని చేసేటువంటి ప్రతి కర్మయందు కూడా మితమైన ప్రవర్తన కలిగి ఉండాలి. అంతేకాదు మితమైనటువంటి నిద్ర, ఇంకా మరి జాగరణము కూడా, మళ్ళీ జాగరణ ఉండవచ్చు కానీ అది కూడా మితంగానే ఉండాలి. అంటే నిద్ర లేకుండా ఉండడాన్ని కూడా అది కలిగినటువంటి మనుషునికైతే యోగము అంటే దుఃఖాలను పోగొట్టేదిగానే అవుతుంది. ఎటువంటి దుఃఖాలను? జన్మ జరా మరణాలు అనే సంసార దుఃఖాలను నశింపజేస్తూ ఉన్నది అనే చెబుతూ, అంటే ఆహారము నిద్ర వీటి యందు యోగి ఎట్లు ప్రవర్తించాలి అనే విషయాన్నే కదా చెప్పబడింది. ఎక్కడైతే తక్కినటువంటి క్రియలు అంటే వ్యవహారాలు ఎట్లా చేయాలో అనే విషయాన్ని కూడా తెలియజేశారు పరమాత్మ.
ఆహార విహారాలయందు, కర్మలయందు, నిద్ర జాగరణలయందు కూడా మితముగా వ్యవహరించేటువంటి వానికి యోగము దుఃఖాన్ని పోగొట్టేటువంటిది కాగలుగుతుంది అని కదా చెప్పబడింది. అంటే మితము దప్పి ప్రవర్తించినట్లయితే ఆ యోగము జీవుణ్ణి, ఆ జీవుని దుఃఖమును పోగొట్టలేదు అనే అర్థాన్ని స్ఫుటీకరిస్తూ, కాబట్టి సాధకులు ఎవ్వరికైనా సరే దుఃఖము గనక అంతము కాలేదనుకో, ఆ అంతము కానట్లయితే దానికి కారణమేమిటి? వారి యొక్క సాధనా పద్ధతిలో ఉన్నటువంటి లోపమే అగుతూ ఉన్నది కానీ యోగము యొక్క పొరపాటైతే కాదు కదా అనే చెబుతూ, అనియతముగా వ్యవహారము చేసినట్లయితే అది అంటే ఒక నియతి కలిగి వ్యవహారము చేయాలి. అనియతముగా అంటే నియతి లేకుండా వ్యవహరించినట్లయితే యథేచ్ఛారీతి యోగము అనేటువంటిది మంచి ఫలితాలను ఇస్తుందా? అసలు ఎప్పటికీ అటువంటి సత్ఫలితాలను ఇవ్వజాలదు. మంచి ఔషధమైనా కూడా సరే సేవించవలసినటువంటి పద్ధతిలో సేవిస్తేనే వ్యాధిని నివారిస్తుంది కానీ ఇతర విధంగా అయితే కాదు కదా. ఆ విషయమే ఇక్కడ స్పష్టంగా చెప్పివేశారు. ఏంటి అంటే కొంతమంది ధ్యానాన్ని ప్రారంభిస్తారు, లేకపోతే ఇతరములైనటువంటి పారమార్థిక సాధనలను మొదలు పెడతారు. ఆవేశంతో, చాలా ఆతృతతో, ఆరాటంతో, ప్రక్క వారి మీద పోటీతో, అంతకంటే ముందుండాలి అనే స్పర్ధతో రాత్రి పగలు కూడా కృషి చేస్తారు. శరీరాన్ని అంటే రజోగుణ ప్రాతిపదికగా చేస్తూ ఉంటారు. చివరకు శరీరము అలసిపోతుంది, మనసు అస్వస్థతమే అవుతుంది. అలా శరీరము మనసు కూడా మరి ఆరోగ్య స్థితిని లోపించినప్పుడు ఆ లోపాన్ని యోగం మీద ఆరోపిస్తారు. ఏమని? అది సరైనది కాదు అని చెప్తారు. ఏ విధంగా? ఆ లోపము నాకు దీని వలన అనారోగ్యం వచ్చింది, దాని వలన వచ్చింది అని చెప్తారు. కానీ ఏ విధంగా అంటే దాని మీద మితమైనటువంటి ప్రవృత్తి లేకుండా ఆవేశముతో రేయింబవళ్ళు కృషి చేసి చిట్ట చివరకు శరీరము మనసు కూడా అనారోగ్యాలు అయ్యేటంత వరకు కూడా అతి నిద్ర, అతి తిండి, లేదా అస్సలు నిద్ర లేకపోవడం, లేదా భోజనం లేకపోవడం, ఇటువంటిది అనియతముగా వ్యవహరించినట్లయితే రోగాలు వస్తాయి కదా. ఆ లోపాన్ని ఏం చేస్తారు? ఆ వాడు అనుసరించే యోగం మీద ఆరోపిస్తారు. అది సరి అయినదేనా? కాదు కదా. అది యోగం యొక్క దోషమా? కాదు, తమ ప్రవర్తన యొక్క లోపమే అవుతూ ఉన్నది. యోగము దుఃఖ అనే చెప్పబడింది కానీ దుఃఖజహ అని కాదు కదా. అంటే యోగము అనేటువంటిది దుఃఖ అంటే దుఃఖాన్ని పోగొట్టేటువంటిదే కానీ దుఃఖాన్ని కలగజేసేటువంటిది కాదు. ఒకవేళ యోగము వలన గనక దుఃఖమే కలిగినట్లయితే అది యోగ సాధన క్రమమునందు తాను చేసినటువంటి లోపం వలననే అగుతుంది కానీ మరి ఒక విషయమైతే కానే కాదు. ఎలాగంటే దీపపు ఒత్తి ఉన్నది, దాన్ని చక్కగా మితంగా ఉంచినట్లయితే ఆ వేయబడినటువంటి నూనెతో అది రాత్రంతా వెలుగునిస్తూ ఉంటుంది. అట్లా కాకుండా ఒత్తిని బాగా పైకెత్తినట్లయితే ఎక్కువ కాంతి రావాలని వెంటనే ఆ దీపపు ఒత్తికి చుట్టూ ఉన్నటువంటి ఆ గాజు చిమ్నీ ఉంటుంది కదా, ఆ చిమ్నీ అనేది మసిబెట్టిపోతుంది. ఎందుకు? దీపపు ఒత్తి యొక్క పొగ ఆ చిమ్నీ అంతా అలముకుని చిమ్నీ మసిబెట్టిపోతే దీపం వెలుగుతూ ఉన్నప్పటికీ కూడా అసలు వెలుగే లేకుండా పోతుంది. ఒత్తిని బాగా తగ్గించి వేసినట్లయితే అసలు ప్రకాశమే ఉండదు. కాబట్టి ఇక్కడ ఎలా ఉండాలి అంటే మితత్వము. ఈ మితంగా ఉండడమే యుక్తత్వము, అదే శ్రేయస్కరము. బుద్ధదేవుడు కూడా అదే శాక్య మహాముని అని చెప్పబడే బుద్ధదేవుడు తన యొక్క సాధన కాలములలో ఒకప్పుడు ఆహారాన్ని బొత్తిగా మానివేశాడు. ధ్యానం సరిగా సాగలేదు. మరలా ఒకంత ఆహారాన్ని సేవించసాగాడు అనే చరిత్ర తెలుపుతూ ఉన్నది కదా. కాబట్టి అతి అనేటువంటిది సర్వత్ర వర్జయేతు. అతిగా ఉండడం, అతిగా తినడము, అతిగా నిద్రపోవడము, లేదా అస్సలు తినకపోవడము, అస్సలు నిద్రపోకపోవడము అనేది ప్రతి దాంట్లో కూడా అతి అనేటువంటిది పూర్తిగా వదిలివేయాలి అనే సూత్రాన్ని సాధకుడు బాగా జ్ఞాపకమునందుంచుకోవాలి, అలాగా అనుసరించాలి. సాధకుడు ఆహారము, విహారము, నిద్ర వాటి యందు మితము దప్పి గనక వ్యవహరింపక యుక్తాహార విహారుడై యుక్తమైనటువంటి ఆహారాన్ని స్వీకరిస్తూ ఇంకా మితముగానే భోజనము చేస్తూ, మితముగానే వ్యవహారము సలుపుచు, మితముగానే విహారము చేస్తూ, మితముగానే జాగరణ చేస్తూ, మితముగానే నిద్రపోతూ ఉండి ఈ విధంగా యుక్తముతో కూడినటువంటి సరి అయిన ఆహారము, విహారము, ధ్యానయోగాన్ని కనుక అనుసరిస్తూ ఉంటే దాని ద్వారా దుఃఖాన్ని అంతం చేసుకోవచ్చు. దీనిని బట్టి మనకి దుఃఖాన్ని పోగొట్టుకోవాలి అని తలంచినటువంటి వారందరూ కూడా యోగమును అంటే ఆత్మధ్యానాన్ని ఆశ్రయించవలసిందే అని కదా చెప్పడం. ఆ యోగాన్నే యుక్తాహార విహారి అయి సరి అయిన క్రమంలో మితత్వముతో కూడుకొని యుక్తమైనటువంటి విహారము, ఆహారము సేవించాలే కానీ ఇష్టం వచ్చినట్లు కాదు అని మనకి ఈ యొక్క విచారణ వల్ల చక్కగా స్పష్టమైంది కదా. అందుకని అసలు దుఃఖరాహిత్యము అంటే ధ్యానయోగం యొక్క ఫలితమే దుఃఖరాహిత్యము. ఆ యోగము ఎటువంటి నియమాలతో ఆచరించాలి అంటే మితాహారము, మిత విహారము, మితమైన కర్మ, మిత నిద్ర, మితమైన జాగరణ కలిగి ప్రవర్తించాలి. దేని అందు కూడా మితమును తప్పరాదు అని చెబుతూ, అయితే ధ్యాన యోగిల యొక్క లక్షణాలేమిటి అంటే యోగాన్ని అనుసరించడం, దైవ ధ్యానము అంటే నిరంతరమైనటువంటి ఆత్మచింతన ద్వారానే మరి ధ్యానయోగి అనేటువంటి వాడు తన యొక్క లక్షణాలు కలిగి ఉంటాడు అనే చెబుతూ, అంతేకాదు యదా వినియతం చిత్తమాత్మన్యేవావతిష్టతే నిస్పృహ సర్వకామేభ్యో యుక్త ఇత్యుచ్యతే తదా. ఎప్పుడైతే మనస్సు బాగా నిగ్రహింపబడినది అయి ఆత్మయందే స్థిరముగా నిలుస్తుందో, ఇంకా కూడా ఎప్పుడు యోగి సమస్తములైనటువంటి కోరికల నుండి కూడా నివృత్తుడగుతాడో అప్పుడే అతడు యోగ సిద్ధిని పొందినవాడు, అంటే సమాధియుక్తుడు అని కదా చెప్పబడుతూ ఉంటుంది. యోగ సిద్ధిని మనుజుడు ఎప్పుడు పొందగలుగుతాడో అప్పుడు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. ఏంటి యోగ సిద్ధిని మనుజుడు ఎప్పుడు పొందుతాడు అనే విషయాన్ని గురించి. ఎలాగంటే మోక్షమునికి కాలనియమము అనేటువంటిది ఉన్నదా? ఇదిగో ఇంతకాలం పడుతుంది, ఈ సమయంలో అవుతుంది, ఈ మాసానికి వస్తుంది, ఈ ముహూర్తం నిర్ణయించారు అని చెప్పడానికి సాధ్యమవుతుందా? కాబట్టి మోక్షానికి కాలనియమము అనేటువంటిది లేనే లేదు. ఇదివరలో చాలాసార్లు కూడా ఈ విషయం అనేటువంటిది మనం ప్రస్తావన చేసుకున్నాం. ఎప్పుడు మనుజుడు మనకి మూడు లక్షణాలను కలిగి ఉంటాడో అప్పుడు మాత్రమే వాడు మోక్షభాగి అయి ఒప్పగలుగుతాడు. ఏంటది అంటే సర్వకామనారాహిత్యము, అంటే అన్ని కోరికలను కూడా నశింపజేసుకోవడము, మనసుని నిగ్రహ స్థితిలో ఉంచుకోవడము, ఆ యొక్క అంతరేంద్రియాలు అంటే తన యొక్క నిగ్రహ శక్తికి లోబడి తను సమాధి స్థితి శమము అనేటువంటి స్థితిని సాధించి ఉండడము. అయితే మూడవది ఆత్మస్థితి అనే దానిని గనక కలిగి ఉన్నాడనుకో, నిరంతరం సర్వదా సర్వకాల సర్వావస్థల యందు కూడా తాను ఆత్మస్థితి ఎందే ఆత్మ వస్తువే అని ఆత్మయందు స్థితి కలిగి ఉండడము అనే విషయము గనక కలిగి ఉన్నట్లయితే అతడు మోక్షము చెందినవాడే అయ్యి ఒప్పగలుగుతాడు అని. అయితే పరమాత్మ ఈ మూడు లక్షణాలని మనకేమని చెప్పారు అంటే వాసనాక్షయము, సర్వకామనారాహిత్యము అంటే వాసనాక్షయమే.
ఏ విధంగా అంటే సర్వ కోరికలను వదిలివేయడం అంటే కోరికల రూపంలో ఉన్న వాసనలు అనేవి సంస్కారంగా మారకుండా ఉన్నప్పుడే వాసనలు కోరికలు నశింపజేసుకోవడం. అంతేకాదు మనోనిగ్రహము అంటే మనోనాశమే కదా. ఈ మనసును నశింపజేసుకోవడం, సంకల్ప వికల్పాదులు సర్వేక సమస్తము కూడా పరమాత్మతత్వాన్ని అంటి ఉన్నప్పుడు మనసుకు ప్రత్యేకమైనటువంటి ఇక ఒక విషయం అనేటువంటిది ఉండదు. ఆ మనసు పరబ్రహ్మాకారంగా ఉన్నప్పుడు మనసు అనేది నశించిపోయినట్లే. ఇక మూడవది ఆత్మస్థితి అని కదా చెప్పింది, అదే తత్వజ్ఞానములు అని అంటారు. ఏ విధంగా అంటే సర్వకామనారాహిత్యమే వాసనాక్షయము, మనోనిగ్రహమే మనోనాశము, మరి ఆత్మస్థితి ఏదైతే ఉన్నదో అదే తత్వజ్ఞానము అని కదా అంటారు. అందులో ఒకదాని చేత మరి ఒకటి అనేది సాధింపబడుతూ ఉంటుంది. అందుకే ఏమని చెప్పారు? నిస్పృహ సర్వకామేభ్యో అంటే కోరికలు, ఆశలు జీవుణ్ణి బంధించేటువంటి గొలుసులు. విషయభోగాలయందు జీవునికి ఎప్పుడు ఆశ కలుగుతుందో అప్పుడు ఇంకా చిత్తము అనేటువంటిది నిలుకడ ఉండదు, మహాచంచలంగా వర్తిస్తూ ఉంటుంది. కాబట్టి అప్పుడు ధ్యానం కుదురుతుందా? అస్సలు కుదరదు. ఎందుకు? జీవునికి ఆశ కలగడం వల్ల చిత్తము అనేది స్థిరత్వం లేకుండా చపలత్వంగా వర్తిస్తుంది. కాబట్టి ఇక అప్పుడు ధ్యానము అనేటువంటిది ఎలా కుదురుతుంది? కుదరదు. కాబట్టి ఇక కట్టెలు తీసేసినట్లయితే అగ్ని చల్లబడినట్లుగానే, కట్టెలు వేసే కొద్దీ కూడా అగ్ని హెచ్చు మీరి మండినట్లుగానే ఈ వివేకము, వైరాగ్యము మొదలైనటువంటి వాటి చేత ఒక్కొక్క కోరికను, ఒక్కొక్క భోగాశను, ఒక్కొక్క విషయ సంకల్పాలను కూడా హృదయం నుండి ఏరి పారేసినట్లయితే ఇక మనస్సు దాని అంతటా అదే అధిష్టానమైనటువంటి ఆత్మయందు లయించిపోతూ ఉన్నది. అందుకే సర్వకామేభ్యః అని చెప్పారు. అలా చెప్పడం చేత ఏంటి, ఏవో కొన్ని ఆశలు కొన్ని కోరికలు పోతే సరిపోతుందా అంటే మిగిలినవి చాలు మళ్ళీ పెంపు చేయడానికి. కాబట్టి ఇక్కడ అన్నీ తొలగాలి అనే కదా మనకు తెలుస్తూ ఉన్నది. ఏ విధంగా అంటే ఏదో ఈ కోరిక వదిలేసాం, ఆ పద్ధతి మానేసుకున్నాం, ఇట్లా ఉన్నది అట్లా ఉన్నది అని చెప్పడం కాదు. సర్వేక సమస్తమైనటువంటి కోరికలు, ఆశలు అనేటువంటివి సర్వము నశించిపోవాలా. ఏ కొద్దిపాటి కోరికలో ఆశలో తగ్గించుకుంటే సరిపోతుంది అనేటువంటి విషయం వదిలివేయాల. అన్ని కోరికలు అన్ని ఆశలు కూడా నశింపజేసుకోవాలా అనేటువంటివి అది తొలగితేనే అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాల.
అనే కదా మనకు తెలుస్తుంది. అంటే ఇక్కడ వినియతం చిత్తం అంటే చిత్తాన్ని లెస్సగా నిగ్రహించాలి. అంటే సామాన్యమైనటువంటి నిగ్రహము అనేది చాలదు అనే కదా చెప్పడం. కాబట్టే స్వాధీనపడినటువంటి అని కదా చెప్పడం. స్వాధీనపడినటువంటి గుర్రాలు కలిగినటువంటి రధికుడు అంటే ఎవడైతే రథం తోలుతూ ఉన్నాడో వాడు వాని గుర్రానికి, వాని యొక్క రథానికి కట్టినటువంటి గుర్రాలు తన నిగ్రహ శక్తికి లోబడి ఉండాల. అప్పుడు మాత్రమే ఆ సారథి లేదా ఆ రథం నడిపేటువంటి రథికుడు తన యొక్క గమ్యస్థానాన్ని నిరాటంకంగా కొనసాగిస్తాడు, చేరుకుంటాడు. అంతేకాని అలాగే ఈ స్వాధీనపడినటువంటి ఇంద్రియాలు, ఈ అంతరేంద్రియ మనంబులు, మనోబుద్ధి చిత్తాహంకారాలు కలిగినటువంటి వాడు ఈ స్వాధీనపడినప్పుడు అప్పుడు మోక్షము అనేటువంటి గమ్యాన్ని చక్కగా శీఘ్రంగా చేరగలుగుతాడు అని చెబుతూ, అంతేకాదు ఇక్కడ ఆత్మన్యేవావతిష్టతే అని కదా చెప్పబడింది. చిత్తమునందలి ఆశలన్నీ కూడా నశించిపోవాలి. ఏ ఏ దృశ్యమాన చింతలు ఉంటాయో అవన్నీ వదిలివేసుకోవాలి, దూరీకరించాలి, సమసిపోవాలి, శమింపజేయాలి. ఆ విధంగా చిత్తము యొక్క వికారాలు అనేవి నశించిపోతే చిత్తము ఆ పరమాత్మనే చింతించి చింతించి తదాకారంగా ఉన్నప్పుడే ఆశలన్నీ నశించిపోతాయి. అలా నశించిపోయినప్పుడు ఇంకా చిత్తము తన రూపాన్ని కోల్పోతుంది కదా. కోల్పోయి పరమాత్మ ఆకారంగా మారుతుంది. అప్పుడు అది అధిష్టానమైనటువంటి ఆత్మయందే లయించిపోతుంది. ఎక్కడికి పోకుండా ఆత్మయందే స్థితి కలిగి ఉంటుంది. చిత్తం ఎప్పుడైతే ఆత్మయందే లయించిపోయి ఆత్మయందే స్థిరపడి స్థితి కలిగి ఉండేటువంటి స్థితియే మోక్ష స్థితి. ఈ ప్రకారంగానే ఈ మూడు లక్షణాలు కూడా కలిగినటువంటి వాడే మరి యోగసిద్ధుడు అని చెప్పబడతాడు అని చెబుతూ, అంటే ఏ విధంగా సర్వకామనారాహిత్యము అంటే వాసనను నశింపజేసుకోవడం, మనోనిగ్రహము అంటే మనసుని నశింపజేయడం, ఆత్మస్థితి అంటే తత్వజ్ఞానములు అని చెప్తూ అందులో ఒకదాని చేత మరి ఒకటి అనేది సాధింపబడుతూ ఉంటుంది కదా అని చెబుతూ, అయితే ఈ చిత్తమందలాశలన్నీ కూడా నశించినప్పుడు ఇంకా చిత్తము తన రూపాన్ని కోల్పోతుంది కదా. అధిష్టానమైనటువంటి ఆత్మయందే అది శీఘ్రముగా లీనమవుతుంది. ఎక్కడికి వెళ్ళకుండా ఆత్మయందే స్థిరపడి ఉండడం చేత అది ఏ మోక్షము అని చెబుతూ ఈ మూడు లక్షణాలు కలిగినటువంటి వాడే యోగాన్ని సిద్ధింపజేసుకున్నవాడు అని చెబుతూ మరి జీవుడు యోగసిద్ధుడు లేకపోతే మోక్షయుక్తుడు అని ఎప్పుడు చెప్తాము అంటే ఏ ఒక్క కోరిక కూడా లేకుండా మనస్సుని సంపూర్ణంగా పూర్తి స్థాయిలో నిగ్రహించి ఆత్మయందు ఎప్పుడైతే దానిని ఆ మనసుని స్థాపిస్తాడు అప్పుడు మాత్రమే అతడు చేసేటువంటి యోగ సాధన సిద్ధిస్తుందని, ఆ సిద్ధించిన వాడే యోగ సిద్ధుడని, లేకపోతే మోక్షయుక్తుడని, మోక్షముతో కూడినవాడు అని చెప్పబడుతుంది. మోక్ష ప్రాప్తికి ఉపాయాలు ఏమిటి అంటే సమస్తమైనటువంటి కోరికలను కూడా వదిలివేయాలి, ఆశలు అణిచివేయాలి, మనస్సుని లెస్సగా నిగ్రహించాలి, స్వాధీనపరుచుకోవాలి మనసును. ఆ స్వాధీనపరుచుకున్నటువంటి మనసును ఆత్మయందే స్థాపించాలి. ఆ విధంగా చేయడమే కదా అని చెబుతూ సమాధి స్థితి యందు యోగి యొక్క మనస్సు ఎలా ఉంటుందో దానిని గురించి తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్తజనావళి బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రరణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్తు.